నాకు టైం లేదు. కానీ ఏ పనులకు టైం ఉంటుందో ఆలోచించండి. 12 గంటల ప్రయాణం ఇప్పుడు 4 గంటలు పూర్తవుతుంది. అయినా మనిషికి చెబుతున్నాడు నాకు టైం లేదు. 12 మంది సభ్యుల కుటుంబం ఇప్పుడు 2 సభ్యుల కుటుంబంగా మారింది. అయినా చెబుతున్నాడు నాకు టైం లేదు. ఒకప్పుడు వార్తలు చేరడానికి 4 వారాలు పట్టేది. ఇప్పుడు అది 4 సెకండ్లలో వస్తుంది. అయినా చెబుతున్నాడు నాకు టైం లేదు. తొలితరం ముఖాలను చూడడానికి ఎన్నెన్నో పట్టిన కాలం ఇప్పుడు సెకండ్లలో వీడియో కాల్లో చూస్తున్నాం. అయినా చెబుతున్నాడు నాకు టైం లేదు. ఆఫీస్లో అన్ని పనులు చేస్తాడు. అయినా తల్లిదండ్రులు చెప్పిన పని చేయడానికి చెబుతున్నాడు నాకు టైం లేదు. ఒకప్పుడు మెట్లు ఎక్కేందుకు సమయం తీసుకునేవాడు. ఇప్పుడు లిఫ్ట్లో ఒక్క నిమిషంలో చేరుతున్నాడు. అయినా చెబుతున్నాడు నాకు టైం లేదు. ఒకప్పుడు గంటల తరబడి బ్యాంక్ క్యూలో నిలబడి మనిషి ఇప్పుడు మెల్లగా ఫోన్లో అన్ని లావాదేవీలు చేస్తాడు. అయినా చెబుతున్నాడు నాకు టైం లేదు. ఒకప్పుడు వైద్య పరీక్షలు వారాల తరబడి పట్టేవి. ఇప్పుడు గంటల్లో పూర్తవుతున్నాయి. అయినా చెబుతున్నాడు నాకు టైం లేదు. యాక్టివాలో తిరుగుతాడు, కారులో తిరుగుతాడు. ఒక చేత్తో హ్యాండిల్ పట్టుకొని మరో చేత్తో ఫోన్ పట్టుకొని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాహనం ఆపడానికి అతనికి టైం లేదు. కారు నడుపుతూనే ఒక హ్యాండ్ స్టీరింగ్పై, ఇంకో హ్యాండ్ వాట్సాప్లో, ఎందుకంటే అతనికి టైం లేదు. ట్రాఫిక్లో వేచి ఉండలేడు. పక్కదారిలోనే వెళ్ళి చిన్న ప్రమాదం చేసుకుంటాడు. ఎందుకంటే అతనికి టైం లేదు. స్నేహితులతో ఉన్నప్పుడు మరొక వ్యక్తికి ఫోన్లో మెసేజ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ సమయంలో ఇంకెక్కడైనా ఉండాలి. ఎందుకంటే అతనికి టైం లేదు. ఒంటరిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు. కానీ ఇంట్లో జనాలు గందరగోళంగా, ఎందుకంటే అతనికి టైం లేదు. పుస్తకాలు చదవడానికి టైం లేదు. తల్లిదండ్రులకు కాల్ చేయడానికి టైం లేదు. స్నేహితులను కలవడానికి టైం లేదు. తినడానికి, నిద్రపోవడానికి టైం లేదు. ప్రకృతిని ఆస్వాదించడానికి టైం లేదు. కానీ IPL చూసేందుకు టైం ఉంది. నెట్ఫ్లిక్స్లో సినిమాలు చూడడానికి టైం ఉంది. పనికి మాలిన రీల్స్ చూడడానికి టైం ఉంది. రాజకీయాల గురించి వాదించుకు టైం ఉంది. ఇష్టమైన హీరో సినిమాలు చూడడానికి టైం ఉంది. కానీ తన కోసం టైం లేదు. ప్రపంచం వేగంగా మారింది. సాంకేతికత దగ్గరైంది. దూరాలు తగ్గిపోయాయి. సౌకర్యాలు పెరిగాయి. అవకాశాలు ఎక్కువయ్యాయి. అయినా మనిషి మాత్రం అదే మాట చెబుతూనే ఉన్నాడు, నాకు టైం లేదు. తనతో కూర్చొని మాట్లాడేందుకు, తనను అర్థం చేసుకోవడానికి, నవ్వడానికి కూడా టైం లేదు. అయితే ఒకరోజు వస్తుంది, కాలం తుఫాను వలె వెళ్తుంది. ఆ చివరి క్షణంలో అతడు గ్రహిస్తాడు, నాకు టైం ఉంది, కానీ నేను టైం లేదు అని చెప్పుకుంటూ జీవించడమే మర్చిపోయానని. అందుకే ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకో, నీకోసం కొద్దిగా టైం ఉంచు. బంధాలకు, మీ తల్లిదండ్రులు, భార్య మరియు పిల్లల కోసం కొంత టైం ఉంచు. నీ హృదయం కోసం, నీ శాంతి కోసం, నీ జీవితం.